వెన్నెల కిషోర్ క్రైమ్ కామెడీ. వెన్నెల కిషోర్, అనన్య నాగళ్ల, సియా గౌతమ్ ముఖ్య తారలుగా నటించిన క్రైమ్ కామెడీ థ్రిల్లర్ మూవీ శ్రీకాకుళం Sherlock Holmes. Lasya Reddy సమర్పణలో శ్రీ గణపతి సినిమాస్ పతాకంపై వెన్నపూస రమణారెడ్డి నిర్మించారు. ఈ సినిమాను డిసెంబర్ 25న రిలీజ్ చేస్తున్నట్లు సోమవారం అధికారికంగా ప్రకటించారు మేకర్స్. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్లో ఓ షార్ప్ డిటెక్టివ్ పాత్రలో వెన్నెల కిషోర్ కనిపిస్తారు. 2018 పొలిమేర, కమిటీ కుర్రాళ్ళు కా వంటి హిట్ చిత్రాలను సక్సెస్ఫుల్గా రిలీజ్ చేసిన నిర్మాత వంశీ నందిపాటి ఈ సినిమాను కూడా వంశీ నందిపాటి ఎంటర్టైన్మెంట్స్ ద్వారా గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు అని చిత్ర యూనిట్ పేర్కొంది. స్నేహ గుప్తా, రవితేజ, ఎం బాహుబలి, ప్రభాకర్, మురళీధర్ గౌడ్ ఇతర కీలక పాత్రల్లో నటించిన ఈ సినిమాకు సునీల్ కశ్యప్ సంగీతం అందిస్తున్నారు.